ఇక కేదార్కి బెయిల్ వచ్చిన ఏసీపీ అతన్ని రిలీవ్ చేయకపోవడంతో జేడీ ఎంటర్ అవుతుంది. ఈ కేసు తను టేకప్ చేస్తున్నట్లు చెప్తుంది. అంతలో అక్కడే ఉన్న లాయర్ను చూసి ఎందుకు వచ్చారని ఏసీపీని అడగ్గా వేరే కేసు పని మీద వచ్చాడని చెప్పడంతో జేడీ మండిపడుతుంది. విజయవాడలో చేసినట్లు ఇక్కడ కూడా దందాలు చేస్తే తాట తీస్తానని అంటుంది. కేదార్కు బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు రిలీవ్ చేయలేదని మండిపడుతుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మళ్ళీ సస్పెండ్ చేస్తానని హెచ్చరి హెచ్చరించడంతో ఏసీపీ హరినాథ్ కేదార్ను విడిచిపెడతాడు. ఆల్రెడీ సస్పెండ్లో ఉన్న నువ్వు ఈ పోస్ట్లోకి ఎలా వచ్చావో నాకు తెలుస తెలుసని, చెయ్యని తప్పును కేదార్ ద్వారా ఒప్పించడానికి నువ్వేం చేస్తున్నావో కూడా తెలుసని జేడీ ఏసీపీకి వార్నింగ్ ఇస్తుంది. మరోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయవద్దని నీ వెనుక ఉన్న వాళ్లకు చెప్పమని చెప్పి వెళ్ళిపోతుంది. జేడీ వెళ్ళిపోగానే ఏసీపీ హరినాథ్ మీనన్కి ఫోన్ చేస్తాడు. కేదార్తో నిజం ఒప్పించావా అని అంటే వాడికి బెయిల్ వచ్చి విడుదలయ్యాడని చెప్తాడు. కౌశికి తప్ప వాడికి బెయిల్ ఇప్పించేవారు ఎవరు లేరు కదా, బెయిల్ ఎలా వచ్చిందని అంటాడు మీనన్. ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్లు ఉన్నారని ఏసీపీ చెప్తాడు. అలాగే ఈ కేసు జేడీ టేకప్ చేస్తుందని చెప్పడంతో మీనన్ అదిరిపడతాడు. జేడీ ఎందుకు ఈ కేసుపై అంత ఇంట్రెస్ట్ చూపిస్తుందని అనుకుంటాడు. అసలు జగధాత్రి కేదార్కు ఎప్పుడు అపాయం తలపెట్టినా జేడీ ఎందుకు కలగజేసుకుంటుందని అనుకుంటాడు. అసలు జగధాత్రికి జేడీకి ఉన్న సంబంధం ఏంటో తెలియడం లేదే అని మీనన్ మదన పడిపోతూ ఉంటాడు. ఆ జేడీ సంగతి తేల్చిన తర్వాతే తను ఇక్కడి నుంచి వెళ్తానని ఏసీపీ అనడంతో మీనన్ హెచ్చరిస్తాడు. జేడీ ఆడపులి లాంటిది, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. బయటకు వచ్చిన కేదార్ వాళ్ళ బాబాయ్కి ఎలా ఉందోనని కంగారు పడుతూ ఉంటాడు. కావాలని నిన్ను ఈ కేసులో ఇరికించారని జేడీ కేదార్కు చెప్తుంది. నువ్వు అరెస్ట్ అయిన రెండు నిమిషాల్లోనే హోంమంత్రి తాయారు ఫోన్ చేసిందని చెప్తుంది. అలాగే ఈ ఏసీపీ కూడా నిన్ను ఈ కేసులో ఇరికించడానికే వచ్చాడా వచ్చానని చెప్పాడంటే ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు ఈ కేసులో ఉన్నారని చెప్తుంది. అసలు వచ్చింది కూడా మీ తాతయ్య కాదని చెప్తుంది జగధాత్రి. అయితే కమలాకర్ బాబాయ్ మా అమ్మను చంపాడని చెప్పింది ఆ డైరీ అంతా నాటకమేనా అని అంటాడు కేదార్. అవునని అంటుంది దాత్రి. కమలాకర్ బాబాయ్కి ఎలా ఉందో ఒకసారి కనుక్కోవాలని కేదార్ అనడంతో వెంటనే జగధాత్రి కౌశిక్కి ఫోన్ చేస్తుంది. మేము ఆసుపత్రికి రావాలని అనుకుంటున్నామని అనడంతో వెంటనే నిషిక ఫోన్ తీసుకుని గట్టిగా తిడుతుంది. మా మామయ్య ఇంకా చనిపోయాడా లేదో చూడాలని వస్తున్నారా అని మండిపడుతుంది. సుధాకర్ కూడా గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో కౌశికి రావద్దని చెప్తుంది. వాళ్ళంతా చాలా కోపంగా ఉన్నారని మనం నేరుగా ఇంటికి వెళ్ళి కౌశిక్తో పాటు మీ నాన్నకు నచ్చజెబుదామని జగధాత్రి అంటుంది. దీంతో వాళ్ళిద్దరూ నేరుగా ఇంటికి వస్తారు. నిషిక, వైజయంతి వాళ్ళను గుమ్మంలోనే ఆపి లోపలికి రావద్దని చెప్తారు. హాస్పిటల్కి రావద్దని చెప్తే ఇంటికి రావడానికి ఎంత ధైర్యం అని యువరాజు మండిపడతాడు. ఒక్కసారి మేం చెప్పేది వింటే కమలాకర్ మామయ్యను కేదార్ హత్య చేయలేదని సంగతి మీకు తెలుస్తుందని జగధాత్రి చెప్తుంది. మరి వింటారా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.